హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? నేను చెప్పేదాని బదులు మా కంప్లీట్గా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అండ్ మీకు కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి నా దండ బాగుందా? మా సుదీక్ష చూడండి ఎట్లా చూస్తుందో. నా కమ్మలు కూడా బాగున్నాయి, ఇది చూడండి నా కమ్మలు కూడా బాగున్నాయి అంటుంది. అది నా కమ్మలు పెట్టుకొని వచ్చిందని చెప్తున్నాను. చూడండి మా ఆయన అయితే కమెంట్ చేస్తున్నాడు అనమాట. నేను ఇప్పుడు అట్లా మాట్లాడట్లేదుగా అని అయితే అంటున్నాను. చూడండి కన్నయ్య నన్ను చూపించవా అక్క అని అంటున్నాడు. అది వాడిని అయితే సరిగ్గా అయితే తీయలేదనమాట. మొత్తానికైతే బయలుదేరేసాము. ఇక్కడ చూడండి నేను ఎంత కష్టపడుతున్నానో. ఇవన్నీ కావాల్సిన సామాన్ అనమాట. మోయలేక మోసుకొని వెళ్తున్నాను. ఎందుకు అంటే మేమైతే గుడి దగ్గరికి వెళ్తున్నాము. సో అక్కడ వంటలకైతే సామాన్ మొత్తము ఆటోలో అయితే సర్దుతున్నాం అనమాట. ఇక్కడ చూడండి మా ఆయన వీడియో తీస్తున్నాడు, ఎంత కష్టపడిపోతుందో చూడు అని అయితే చెప్తూ ఉన్నాడు. అవి అయితే చాలా బరువుగా ఉన్నాయి. సో ఒక పక్క జారిపోతూ ఉంది, పట్టుకోబోలేక పట్టుకొని వెళ్తున్నాను. మొత్తానికైతే మేము కూడా రెడీ అయ్యి బయలుదేరేసాము. ఇక్కడ చూడండి చాలా బాగుంది. ఎక్కడ ఈ లొకేషన్ అంటే చెప్తాను ఆగండి. ఇక్కడ చూడండి టెంకాయ తోటలు అవన్నీ చాలా బాగున్నాయి. ఇంతకుముందు మా పెళ్ళప్పుడు మా ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా ఈ లొకేషన్లోనే జరిగిందనమాట. ఇక్కడ చూడండి మా సమయు దాన్ని ఎప్పుడూ 8కి 8:30కి అట్లా లేస్తుంది. నేనైతే 5:30కే లేపేసాను దాన్ని. అందుకనేసి దానికైతే బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి పొలాలు ఎంత బాగున్నాయో, చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకు అంటే ఆ రోజు ఎక్కువ ఎండ కూడా లేదు, చల్లగా ఉండింది. సో అందుకని అంత పచ్చగా చాలా బాగుంది క్లైమేట్ మాత్రం. ఇక్కడ చూడండి మొత్తానికైతే గుడి దగ్గర దగ్గరకైతే వచ్చేసాము. ఎక్కడ అంటే ఇది లేబూర్ దగ్గర ఉన్న శ్రీ కుంకాలమ్మ వారి గుడి దగ్గర అనమాట. చూడండి గుడి ఎంత బాగుందో. మొత్తానికైతే వచ్చేసాము. ఎందుకు ఇక్కడికి వచ్చాము అంటే మా మామయ్య మొక్కుబడి. సో ఇక్కడైతే మేమైతే పొంగళ్ళు పెట్టుకుంటున్నాము. మా రిలేటివ్స్ని, మా ఇంటి పక్కన వాళ్ళని ప్రతి ఒక్కరిని పిలిచామన్నమాట. ఇక్కడ చూడండి మా వదిన మాకంటే ముందు వచ్చేసింది. ఇక్కడ వీడియో తీసినట్టు వద్దమ్మా అని అనింది. లేదు లేదు మిమ్మల్ని సపరేట్గా తీస్తాను వీడియో అని అయితే చెప్పాను. మా అన్నయ్య చూడండి షార్ట్స్ అయితే నా ఫోన్లో తీస్తాలేమ్మా అని అన్నాడు. లేదన్నయ్య ఇది లాంగ్ వీడియో అని అయితే చెప్పాను. ఇక్కడ చూడండి వీళ్ళందరూ సుదీక్ష వాళ్ళంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు 7:30కి టిఫిన్ చేసేస్తారు. సో మేము ఇక్కడికి వచ్చేటప్పటికి 9 అయిపోయింది. అందుకని వాళ్ళ కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. సో వచ్చి రాగానే టిఫిన్ అయితే తినేస్తున్నారు. ఇక్కడ చూడండి మా అత్తమ్మ పొంగలి, మాకంటే ముందే మా అత్తమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు. ఎందుకు అంటే పొంగల్ పొంగిచ్చిన తర్వాత వేటనైతే కొయ్యాలంట. సో లేట్ అయిపోద్ది కదా వంటలు చేసి అందరూ వచ్చేస్తారు అనేసి మా అత్తమ్మ వాళ్ళు అయితే మమ్మల్ని వదిలేసి ముందుగానే వచ్చేసారు. ఇక్కడ చూడండి మా అత్తమ్మ మేకనైతే పూజిస్తూ ఉంది. ఎందుకంటే మనము అమ్మవారికి పెట్టుకుంటున్నాం కదా, సో మేకకైతే మంచిగా స్నానం చేపించి పూజిస్తున్నారు. ఇక్కడ చూడండి కన్నయ్య వీడియో తీస్తూనే ఉన్నాడు. మా అత్తమ్మ అయితే పొంగల్ దగ్గరే ఉంది. ఎందుకు అంటే పొయ్యి మీద చేయడము అలవాటు తప్పిపోయింది కదా, కాస్తంత కష్టంగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఈయన ఈ మేకని ఇక్కడ బలిస్తారనమాట. అందుకని ఇదంతా పసుపు కుంకుమతో రెడీ చేస్తున్నాడు. ఈయన పసుపు కుంకుమ వేయడం ఏమో కానీ నన్నైతే చాలాసార్లు తిప్పాడు. అది తీసుకోరా అమ్మా, ఇది తీసుకోరా అమ్మా అని తిప్పుతూనే ఉన్నాడు ఆయన. ఇక్కడ చూడండి పెంచలయ్యకి అప్పగిచ్చాము ఆ పొట్టేల్ని. సో అందుకనేసి దాన్ని పట్టుకొని అయితే పెంచలయ్య నిలబడుకో ఉన్నాడు. నన్నైతే ఓ 20 సార్లు తిప్పుంటాడు ఆయన. పసుపు కుంకుమని వక్కలన్నీ ఒకటని కాదు అన్నీ అడుగుతూ ఉన్నాడు. మేమైతే రెడీ అవుతూ ఉన్నాము. సో ఎందుకు అంటే పొంగల్ అయిపోయిందంటే చుట్టూ తిరగాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇంట్లో ఉన్నా బయటకు వచ్చినా ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళకి పని అయితే తప్పదనమాట. సో అదే చేస్తున్నాను నేను. ఏంటి అంటే ఈ మసాలాలన్నీ కొంచెం వేసి ఇవ్వమ్మా, చాలా పని ఉందని అయితే అని అన్నారు వంట చేసే ఆంటీలు. సరే ఆంటీ వేస్తాను, కాకపోతే అన్నీ వేయను, కొంచెం వేస్తాను, మళ్ళీ మేము పూజలో కూర్చోవాలని అయితే చెప్పాను. సరే అమ్మ అన్నారు. ఇక్కడ చూడండి నా బిడ్డ అమ్మ కామేస్తుంది, అమ్మ కామేస్తుంది అని అంటుంది. మా సమయూకైతే చట్నీ అంటే చాలా ఇష్టము. సో నేను మిక్సీ వేసాను అంటే అదే అమ్మ కామేస్తున్నావా అని అయితే అడుగుద్ది. ఇక్కడ చూడండి సుదీక్ష వీడియో ఎట్లా చూస్తుందో. అయితే ఇక్కడ చూడండి సమయూను కన్నయ్య అక్కడ కూర్చోబెట్టేసాము, ఊరికే విసిగిస్తున్నారని. ఇక్కడ చూడండి మొత్తానికైతే రసం పొడి అయితే వేసేసాను అండ్ ఇంకా వేస్తున్నా. సుదీక్ష వచ్చేసి వీడియో తీస్తుంది. ఇక్కడ చూడండి మా వదిన వాళ్ళు అంటే అప్పుడప్పుడే వస్తున్నారనమాట, ఒకరిద్దరు. అప్పటికే 10 అయిపోయింది. మళ్ళీ మేము కానీ పూజలో కూర్చున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్ చేస్తాడు ఆ స్వామి పూజ. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉందండి, మనం ఏదైనా కోరిక కోరుకొని అమ్మ దగ్గర కూర్చొని మనం పూజ చేయించుకున్నాము అంటే మనం ఏదైతే పండ్లు పూలు తీసుకొని వెళ్తామో ఆ పండ్లు పూలు పూజ చేసినప్పుడు మన కోరిక ఖచ్చితంగా నెరవేరద్ది అని అనుకుంటే ఆ పండ్లు పూలు అమ్మవారికి మంత్రాలు చదువుతూ ఉంటాడు పూజారి గారు. సో అవి ఎట్లా పడిపోతాయి అంటే టకటకటక పడిపోతాయి అండ్ మన కోరికలు నెరవేరుతున్నట్టు అర్థము. అది గుర్తుపెట్టుకోండి మీరైతే కుంకాలమ్మ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు. ఈ పూజ ఎందుకు చేయించుకుంటున్నాము అంటే మా మామయ్యకి హెల్త్ అయితే అస్సలు బాగలేదండి. సో అప్పుడు మొక్కుకున్న మొక్కు ఇది, ఇప్పటికి తీర్చాము మా మొక్కు. ఇది చూడండి నన్ను 10 నిమిషాల్లో వేసేస్తారు అన్నట్టుగా చూస్తుంది ఈ మేక. మా ఆయన చూడండి లేదు లేదు నొప్పి లేకుండా కోస్తాం నిన్ననైతే దాన్ని అయితే తవ్వుడుతూ ఉన్నాడు. అది చూడండి వదిలితే పారిపోయేటట్టుంది, కానీ వదలడుగా పెంచలయ్యా గట్టిగా పట్టుకో ఉన్నాడు. ఒక అరగంట నుంచి నిల్చొనే పట్టుకో ఉన్నాడు దాన్ని. దాన్ని కూర్చొనియట్లేదు, అట్లానే పోనీయట్లేదు. ఎందుకంటే మళ్ళీ అది చూడండి వెళ్ళిపోతుంది అది. మా ఆయన ఆగవే 10 నిమిషాలు ఆగు నేనే పంపించేస్తాను అంటున్నాడు దాన్ని. ఈ లోపల వచ్చేసి మా పొంగల్ అయితే అయిపోయింది. ఆ ప్లేస్లో వేరే వాళ్ళైతే పెట్టుకున్నారు, ఎందుకంటే చాలామంది వచ్చారు ఆ రోజు పొంగల్ పెట్టుకునేదానికి. కోళ్ళు కోసేవాళ్ళు, మేకల్ని కోసేవాళ్ళు అనమాట. మా మామయ్య అయితే పొంగల్ నెత్తిన పెట్టుకొని 3 రౌండ్లు అయితే వేయాలన్నమాట గుడి చుట్టూ. మా మామయ్య అయితే రెడీగా ఉన్నాడు. సో టవల్ అయితే పెద్ద టవల్ తీసుకొచ్చాము, టర్కీ టవల్. ఎందుకు అంటే కాలిపోతుంటుంది కదా, కొంచెం వేడి తగిలితేనే తట్టుకోలేము మేము. అట్లాంటిది మామయ్య నెత్తిన పెట్టుకొని ఎట్లా తిరుగుతాడు అనేసి మా అత్తమ్మ అయితే ఇట్లా అయితే రెడీ చేస్తుంది. ఇప్పుడు మేమందరం కలిపి 3 చుట్లు వేద్దాము అని అయితే అనుకున్నాము.
మొత్తానికైతే మా అత్తమ్మ పట్టుకుంది. ఇక్కడే అసలు ట్విస్ట్ ఏంటి అంటే బన్నీని పసుపు నీళ్ళు చల్లమన్నారు. సరే బన్నీ నువ్వు పట్టుకో నేను చల్లుతాను అని అయితే అన్నాను. ఇది భలే ఉంది అని చెప్పని మా అత్తమ్మ అయితే తీసేసుకుంది. మీరిద్దరు కాదు నేనే చల్లుతాను అనేది మా అత్తమ్మ అయితే పసుపు నీళ్ళు చల్లుతూ ఉందనమాట. ఇది ఎక్కడున్న ప్రతి దగ్గర ఉన్న ఆచారమే. ముందు పసుపు నీళ్ళు చల్లుకుంటూ వెళ్తే వెనకాలైతే పొంగలి, తర్వాత అందరూ రిలేటివ్స్ వచ్చిన వాళ్ళందరూ మేక అన్నీ అయితే తిరుగుతాయి. ఇక్కడ చూడండి మా సుదీక్ష పక్కన నిలబడుకొని కంప్లీట్గా మా సుదీక్షనే తీసింది వీడియో. నేనైతే ఎందుకే మాతో పాటు తిరుగుతావు, నువ్వు అక్కడ నిలబడుకొని ఒక 5 నిమిషాలు వీడియో తీసి ఆపేసేయి, నీకైనా కష్టమే కదా అని అయితే అంటున్నాను. ఇక్కడ చూడండి మా మామయ్య ఒక రౌండ్ అయితే వేశారు. అండ్ నెక్స్ట్ మా ఆయన అయితే తీసుకున్నాడు. మేక చూడండి ఎట్లా చూస్తుందో, ఆ మేక పూలు కట్టింది నేనే, పాపం మాత్రం నాకొద్దు. మా అన్నయ్య అయితే ఎప్పుడు బిజీ, ఎందుకు అంటే హాస్పిటల్ వదిలేసి వస్తారు కదా, సో మందుల కోసమని అందరూ ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి ఒక్క రౌండ్ మాత్రమే మా మామయ్య తిరిగారు. నెక్స్ట్ మా ఆయన అయితే తీసుకున్నాడు. ఈ మేక చూడండి పాపం దాన్ని చూస్తుంటే జాలేస్తుంది. మొత్తానికైతే పొంగల్ 3 రౌండ్లు తిరిగేసిన తర్వాత మా ఫ్యామిలీ మొత్తము ఇట్లయితే ఒక 3 అరిటాకుల్లో అయితే పొంగల్ పెట్టమన్నాడు పూజారి గారు. సో అందుకనేసి నేను, సమయం, మా మామయ్య అందరం అయితే పెట్టాం. ఇక్కడ చూడండి నా బంగారు తల్లి పెట్టినానంటే నోమ్మా నోమ్మా అంటుంది, ఎందుకంటే కాలద్దంట, ఉఫ్ అమ్మ ఉఫ్ అంటుంది. సో లేదులే నాన్న నేను పట్టుకుంటానని అయితే నా బంగారు తల్లి చేత కూడా పొంగల్ పెట్టించేశాను. ఇంకేముంది 1 2 3 గో అన్నామనంటే ఇక్కడ సాంబ్రాణి వేసేసుకొని అక్కడైతే బలిచ్చేస్తాము మేకని. నా బంగారు తల్లి ఎంత ముద్దుగా పెడుతుందో కదా. మీకైతే నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి మేమైతే దండం పెట్టుకుంటున్నాం. ఫస్ట్ సాంబ్రాణి నేనే వేసాను, అది ఎవరు వేసినా పర్లేదు, కాకపోతే నా చేతిలో ఉందనేసి నేనే వేసాను. ఇక్కడ చూడండి భోజనాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. అందరైతే ఇక్కడ చూసి కొంతమంది అని అనుకోకండి, కొంతమంది ఒక 5 మంది 10 మంది వచ్చి పెట్టించుకొని తింటూ ఉన్నారు. అందరైతే బయటే ఉన్నారనమాట. ఎందుకు అంటే అప్పటికి 1:30 అయింది. సో కొంతమంది పూజ చేయించుకున్నారు, కొంతమంది చేయించుకోలేదు. మా పూజ అయితే అయిపోయింది. అన్ని వెరైటీస్ అన్నీ చేసామన్నమాట. మటను, చికెను, వడ, సాంబార్, అంటే వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్. అందరైతే చాలా హ్యాపీగా చాలా బాగున్నాయి వంటలని అయితే చెప్పారు. ఇక్కడ చూడండి కూర్చొని తినే వాళ్ళందరూ అందరు వీడియో తీస్తున్నారు ఎందుకు, వీడియో తీస్తున్నారు ఎందుకు అని అయితే అంటున్నారు. వాళ్ళకైతే అందరికైతే తెలియదు అనమాట నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి రీల్స్ వీడియోస్ అన్నీ పెడుతున్నానని. సో అందరైతే వడ్డిచ్చేసుకుంటున్నారు. ఈ వీడియో ఎవరు తీసారో తెలుసా? మా ఉమా అత్తమ్మ అయితే తీసింది. అత్తమ్మ చేతికి ఇచ్చేసి ఫోను, నేను సమయం ఏడుస్తూ ఉంటే నేను పక్కకి వెళ్ళిపోయాను. అత్తమ్మ ప్లీజ్ వీడియో తీస్తారా అని, సరే తీస్తాను అని అయితే అంది. అందుకే మా అత్తమ్మ గుర్తుగా ఈ వీడియో సరిగ్గా ఎడిట్ చేయకుండా ఎట్లా తీసిందో అట్లా అయితే నేనైతే అప్లోడ్ చేశాను. ఇక్కడ చూడండి పెంచులైన్ అయితే తెగ తిప్పేసాము. ఎందుకు అంటే అందరికి వాటర్ బాటిల్స్ అని, టిఫిన్స్ కొంతమంది తిని రాలేదు, కొంతమంది టిఫిన్స్ అయితే మేమే ప్రిపేర్ చేసి ఇచ్చాము. మా మామయ్య పెట్టింది ఇందాక స్కిప్ అయిందనమాట. మా మామయ్య మా అత్తమ్మ పొంగల్ పెట్టింది. సో అందుకని ఇక్కడ యాడ్ చేశాను దాన్ని.
మన కోరికలు అయితే కంపల్సరీగా అవి అయిపోతాయి. సో మొత్తానికైతే పొంగల్ పెట్టడం అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈవినింగ్ టైము వర్షం చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. అండ్ అందరు వెళ్ళిపోయిన తర్వాత మేమైతే బయలుదేరేసాము. మా ఆయన తీస్తున్నాడు ఈ వీడియో, అందుకే నాకు చాలా స్పెషల్. నన్ను చూడండి ఎట్లా చూపిస్తున్నాడో. మేకప్ మొత్తం పోయి జుట్టు పైకి ముడేసేసాను. ఎంత బాగుందంటే అసలు అబ్బబ్బబ్బ అస్సలు చెప్పలేంది. ఆ గాలికి పైరు ఊగుతూ ఉంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, చల్లగాలి, చాలా బాగుంది. చేతిలో ఐస్ క్రీమ్ ఉంటే ఇంకా బాగుండు. నచ్చిందా వీడియో? సబ్స్క్రైబ్ చేసుకోండి.